Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకు ప్రభుత్వం అయితే ఒక కొత్త రూల్ అయితే పెట్టారండి. అయితే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ తమకు సంబంధించినటువంటి ఆర్పీ ఎవరైతే ఉన్నారో ఈ ఆర్పీ దగ్గర ఈ ఆరు డాక్యుమెంట్స్ అనేది తప్పనిసరిగా సబ్మిట్ చేయాలని చెప్పేసి ఒక రూల్ అయితే వచ్చిందండి. సో ఈ డాక్యుమెంట్స్ ఎందుకు సబ్మిట్ చేయాలి, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఒక కొత్త రూల్ అనేది తీసుకొని వచ్చారు. అయితే ఈ రూల్ ప్రకారం చూసుకున్నట్లయితే డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ సో ఈ డాక్యుమెంట్స్ అనేది తమ యొక్క ఆర్పీకి అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ డాక్యుమెంట్స్ ఎందుకు సబ్మిట్ చేయాలంటున్నారు, సో ఈ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఏం లాభం ఉంటుంది, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయకు. డ్వాక్రా మహిళల్లో మనకేంటంటే ఆల్మోస్ట్ పది లేదా పదకొండు, మనకి కొన్ని దగ్గరలో ఏంటంటే పన్నెండు మంది అయితే ఉండొచ్చండి. అయితే ఒక్కొక్క గ్రూప్లో మహిళ ఏం చేయాలంటే సో డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస చేయాలి. సో ఈ డాక్యుమెంట్స్ ఏంటంటే మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మీరు ఏమేం ఏం పని చేస్తున్నారు, సో ఆ పని చేస్తున్నట్టుగా ఒక ఫోటో, సో ఫోటో అనేది మీరు మొబైల్లో క్యాప్చర్ చేసుకొని స్టూడియోలో వెళ్ళి మీరు అది మళ్ళీ మీరు కడిగించుకొని, అంటే అది ప్రింట్ తీసుకొని సో మీరు సబ్మిట్ చేయొచ్చు. సో ఒకవేళ కొంతమంది ఏంటంటే ఫోటో తీసుకొని జెరాక్స్ షాప్లో వెళ్ళి కలర్ ఫోటో కలర్ జెరాక్స్ అనేది చేస్తారు. సో అలా అయితే తీసుకోవడం లేదు. సో తప్పనిసరిగా ఫోటో అనేది కంప్లీట్గా మీరు ప్రింట్ అనేది చేసుకొని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క పాన్ కార్డు జెరాక్స్ కాపీ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే ఇవన్నీ మీరు డాక్యుమెంట్స్ అనేది కలెక్ట్ చేసుకొని మీరు అన్ని జిరాక్సెస్ అనేది తీసుకొని మీ యొక్క ఆర్పీ ఎవరైతే ఉన్నారో ఆమె దగ్గరికి వెళ్ళి సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ కొత్త రూల్ ఎందుకు తీసుకొని వచ్చారంటే మనకేంటంటే ఒక సున్నా వడ్డీకి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వడ్డీ డబ్బులు, సో ఈ డబ్బులు అనేది వేయాలని చెప్పేసి సో ఇవి తీసుకుంటున్నారని చెప్పేసి కూడా అయితే వాళ్ళు డ్వాక్రా మహిళలు అయితే కొందరు అయితే చెబుతున్నారు. అలాగే మనకేంటంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే సున్నా వడ్డీకి సంబంధించినటువంటి రుణాలు ఇస్తున్నారు కదా, సో అందు కారణంగానే ఇవైతే కలెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది అయితే చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే మనకు పలు రకాలుగా మనకు ఈ ఆన్సర్స్ అయితే వస్తున్నాయి. అయితే మొత్తానికి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ ఈ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా అయితే డ్వాక్రా గ్రూపుల్లో ఆర్పీలు కానివ్వచ్చు, సో డ్వాక్రా గ్రూపుల్లో లీడర్లు కానివ్వచ్చు అయితే చెబుతున్నారు. సో తప్పనిసరిగా మీరు ఒకవేళ సబ్మిట్ చేయకపోతే మీరు వెంటనే మీ యొక్క గ్రూపుకు చెందినటువంటి ఆర్పీ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి సో ఈ విధమైనటువంటి డాక్యుమెంట్స్ అనేది అడిగి సబ్మిట్ చేయండి. కొంతమంది ఏంటంటే తీసుకోవడం డిలే చేస్తారు. సో వేరే ఊర్లకు వెళ్ళి సో వాళ్ళైతే పట్టించుకోరు కొంతమంది ఆర్పీలు. సో తప్పనిసరిగా మీరే వెళ్ళి అడిగి కనుక్కొని సో ఇవైతే సబ్మిట్ చేయండి. సో ఈ జిరాక్స్ కాపీస్ అనేది ration card, Aadhaar card, PAN card, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మీరు ఏం పని చేస్తున్నారో పని చేసినట్టుగా మీరు కూర్చొని వేరే వారి దగ్గర ఒక ఫోటో అనేది తీసుకొని ఆ ఫోటోను తీసుకొని వెళ్ళి స్టూడియోలో మీరు ప్రింట్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఫోన్ లేనట్లయితే డైరెక్ట్గా స్టూడియోలో ఎవరైతే ఉన్నారో వారికి చెప్తే మీ ఇంటికి వచ్చి సో వాళ్ళు ఫోటో అనేది తీసుకొని వెళ్ళి వాళ్ళు కడిగిస్తారండి. సో ఆ కడిగించిన తర్వాత ఆ ఫోటోను మీరు పిన్ చేసి సో ఆ డాక్యుమెంట్స్తో పాటుగా ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఈ రూల్ అనేది పెట్టారు, తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.